ఉండేది కాదేమో. వర్షం పడుతున్నప్పుడే చూసుకోవాలి పైన.
అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఓవరాల్గా ఒక ప్లానింగ్, సమగ్ర ప్రణాళిక ఉండాలండి.
హ్మ్.
ఎంతసేపటికి మీడియా మిస్ఇన్ఫర్మేషన్ బోత్ సైడ్స్, ఒకళ్ళ దాంట్లో నేను both sides misinformation plus both sides దబాయించేస్తున్నారు.
అవును. హ్మ్. అవును. హ్మ్. అంటే టీడీపీ కూడా కవర్ చేసుకునే ప్రయత్నంలో వీళ్ళు ఈ మధ్యన ప్రతిదానికి ఫ్యాక్ట్ చెక్ అని చెప్పి ఒకటి రిలీజ్ చేస్తున్నారు సోషల్ మీడియాలో, మీరు చూసే ఉంటారు. దీనికి సం- దాని ఆధారంగానే వీళ్ళు కూడా వార్తలు రాసేస్తున్నారు తర్వాత ఇలాగంటే ఇలాగ. అక్కడ కూడా మిస్ మ్యాచ్ అవుతుందా సార్? అంటే అది కూడా ఆ ఫ్యాక్ట్ చెక్ లో కూడా ఫ్యాక్ట్ ఏంటనేది చెప్పలేకపోతున్నారా మరి? దీన్ని బట్టి చూస్తే టీడీపీ ఫ్యాక్ట్ చెక్ సార్, వాళ్ళు క్లియర్ గా రాస్తున్నారు కదా, టీడీపీ ఫ్యాక్ట్ చెక్ లో తేలింది.
ఎవరిస్తున్నారు వీళ్ళకి సర్టిఫికెట్లు ఫ్యాక్ట్ చెక్ అంటే నాకు అర్థం కాదు. మనం కూడా అప్పుడు వైసీపీ ఫ్యాక్ట్ చెక్కు, లేకపోతే బీజేపీ ఫ్యాక్ట్ చెక్కు, లేకపోతే మన ఛానల్ పేరుతో ఫ్యాక్ట్ చెక్ పెట్టేసి మనం కూడా స్టాంప్ వేసి ఉంది అంటే అయిపోతుందా?
దానికి ఆ ఆ స్టాంప్ ఫేక్ అని ఇలా రౌండ్ సీల్ వేసి ముద్ర కూడా వేస్తున్నారు, ఇది ఫేక్ అని.
అదే ఇదొక ఆట.
ఉమ్,
ఇది చాలా రోజుల నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నా, నడుస్తూ ఉంటుంది.
ఉమ్,
అదొక జో ఇప్పుడు ఏమైపోయిందంటే సోషల్ మీడియా రాకముందు పేపర్ లోడు టీవీ వాడు చెప్పేదే నిజం, ఆ లోకలోడికి మాత్రమే నిజాలు తెలిసినా ఎవడు మాట్లాడేవాడు కాదు. ఇప్పుడు ఎక్కడో ఎందుకండి, రాష్ట్ర విభజన అప్పుడు ఏం చెప్పారు మనకు ఆంధ్ర వాళ్ళకి?
ఉమ్,
మనం దోచుకోవడం ఏంది అట్టుట్ అన్నారా నాయకులు అందరూ? మళ్ళీ దోచుకున్నామని చెప్పి సర్టిఫికెట్ ఇచ్చి అక్కడ రాష్ట్ర విభజనకి రాసి ఇచ్చి వచ్చారా?
ఉమ్, ఉమ్, అవును.
ఆ మరి దోచుకున్న రాష్ట్రమేమో పేదరికంలో ఉండటం ఏంటి, దోపిడీకి గురైన రాష్ట్రమేమో మిగులు బడ్జెట్లో ఉండటం ఏంటి?
ఉమ్,
ఎవడన్నా ఇవాళ దాకా వాగుతామా మనం?
అదే కదా.
నాలాంటోడు తప్పించి నోటి దోల.
ఉమ్.